హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము బియ్యపిండితో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టూ కప్స్ బియ్యపిండి, టూ స్పూన్స్ నువ్వులు. ఫస్ట్ ఒక పేస్ట్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఇంచ్ అల్లం ముక్క, వన్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని బియ్యపిండి వేసుకుందాం. ఇందాక గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. మరీ పలసగా చేసుకోకుండా కొంచెం మందంగా ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు చేసుకున్న చపాతీని ఇలా సన్నగా స్ట్రైప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలానే ఇంకొన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. బియ్యపిండితో చిప్స్ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.